హాయ్ వివర్స్, మనం వచ్చేసి అర్రు కడిగిన ఎద్దు అనేటువంటిది త్రిపురనేని గోపీచంద్ అనేటువంటి ఆయన రచించినటువంటిది. పదవ తరగతి TAMIL NADU GOVT TELUGU చూస్తూ ఉన్నాము. జంతువుల పట్ల దయతో మెలగాలని తెలుసుకోవడము ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశము. రచయిత యొక్క పరిచయం వచ్చేసి శ్రీ త్రిపురనేని గోపీచంద్ పంతొమ్మిది వందల పది సెప్టెంబరు తొమ్మిదిన కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని చౌపు చౌటపల్లి గ్రామంలో జన్మించారు. అంగళూరు, రామాపురం గ్రామాల్లో ఆయన బాల్యం గడిచింది. కవిరాజుగా ప్రసిద్ధి పొందిన హేతువాద ఉద్యమాన్ని నడిపినటువంటి త్రిపురనేని రామస్వామి చౌదరి పున్ పున్నమాంబ ఆయన యొక్క తల్లిదండ్రులు అనమాట. రామస్వామి చౌదరి మరియు పున్నమాంబ అనేటువంటి వాళ్ళు వారి యొక్క ఆయన యొక్క తల్లిదండ్రులు. పరివర్తన, అసమర్థుని జీవయాత్ర, మెరుపు కలలు, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, పిల్ల తెమ్మెర, గడియపడని తలుపులు వీరి ప్రసిద్ధమైనటువంటి నవలలు, ఈయన రచించినటువంటి నవలలు అనమాట. కీర్తిశేషులు, స్పర్ధ, మమకారము, తండ్రులు కొడుకులు, తుమ్మ చెట్టు మొదలైనటువంటి వీరి ప్రసిద్ధమైనటువంటి కథలు. పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేటువంటిది వచ్చింది. వీరు రచించినటువంటి మాకు ఉన్నాయి స్వగతాలు కథా సంకలనం నుండి ప్రస్తుత పాఠ్యభాగం వచ్చేసి అర్రు కడిగిన ఎద్దు అనేటువంటిది రచించబడినటువంటిది. సో ఈ యొక్క పాఠ్యభాగం వచ్చేసి మాకు ఉన్నాయి స్వగతాలు అనేటువంటి కథ నుంచి తీసుకోబడినటువంటిది. సరే, ఈ యొక్క పాఠ్యభాగం యొక్క సందర్భం ఏమిటి అనేటువంటిది మనం చూడబోతున్నాము. తన యజమాని కొరకు కొన్ని సంవత్సరాలు కష్టపడి వయసు మీరడంతో పశువుల కొట్టంలో నిరాదరణకు గురైనటువంటి ఒక ముసలి ఎద్దు స్వగతం యొక్క ఈ కథ. తను బాగా కష్టపడి వయసులో ఉండేటప్పుడు బాగా కష్టపడి తనకు వచ్చేసి తన యొక్క యజమానికి చాలా కష్టానికి తోడుగా ఉన్నటువంటి ఎద్దును వచ్చేసి ముసలి ఎద్దు యొక్క చిన్న కథనే మనము చూడబోతున్నాము. నేను ఇప్పుడు ఈ కొట్టములో ఒక మూల పడి ఉన్నాను, అంటే ముసలిదాన్ని అయిపోయాను కాబట్టి నన్ను మూల పడవేసి ఉన్నారు. నేను ఇక్కడ ఈసురుమని పడి ఉన్నానని సంగతి ఎవరు గమనించరు. నేను ఇక్కడ ఉన్నానని కూడా సంగతి ఎవరు గమనించరు. నా చుట్టూ ఉన్న ఈ రొచ్చు అంటే శుభ్రంగా లేదు అక్కడ. నా శరీరం మీద ఉన్నటువంటి గోమార్లు చూసావా చూసారా అంతే. చుట్టూ కొంచెము బాగు చేయాలని కానీ చచ్చేదాకా నా ఒళ్ళు వీలున్నప్పుడల్లా శుభ్రపరిచి నా చావు సుఖవంతం చేయాలని కానీ ఎవరికి పట్టదు. అంటే మామూలుగా వచ్చేసి ఎద్దులు వచ్చేసి బాగా ముసలి ముసలితనం అయిపోయిన తర్వాత వాటికి వచ్చేసి కొన్ని మచ్చలు, తర్వాత వచ్చేసి పుండ్లు ఇవన్నీ వస్తాయన్నమాట. వాటిని శుభ్రంగా కడుక్కోవాలి, వాటిని వచ్చేసి శుభ్రత అనేటువంటిది పాటించాలి. పైగా చావకుండా ఇంకా ఇక్కడే ఉన్నానని నా యజమాని మొదలు ఇంటిల్లపాది విసుక్కుంటూ ఉంటారు. నాకు త్వరగా చచ్చిపోవాలే ఉంది, ఏం చెయ్యను, నాకు చావు రాకుండా ఉంది, నన్ను గురించి ఈ మాటే అంటూ ఉంటాడు. బక్కచిక్కి ఒక్క కుక్కి మంచంలో కూర్చొని ఉండేటువంటి నా యజమాని తండ్రి కూడా ఈ సంగతి తర్వాత చెప్తాను అనేటువంటి, ఆ సంగతి తర్వాత చెప్తానని చెప్పేసి ఈ విధంగా ఎద్దు మనతో మాట్లాడుతూ ఉందన్నమాట. మెడలోని గంటలను గణగణ మోగించుకుంటూ టీవీగా మేతమేస్తున్నటువంటి ఆ ఎద్దులను చూసారా? మా యజమానికి ఆ ఎద్దులంటే అమిత ప్రేమ. ఎందుకంటే అది పని చేస్తుంది కాబట్టి వాటికి జనప కట్టలు, పచ్చిగడ్డి, ఉలవలు అన్నీ పెడతాడు. పడుకున్నప్పుడు వాటి వంటికి ఎక్కడ గలీజు అంటుకుంటుందేమోనని ముప్పూటలా శుభ్రం చేస్తాడు. తన సొంత చేతులతో వాటి ఒంటికి రోజు మాలిష్ చేసి నిగనిగలాడేటట్లు ఉంచుతాడు. ఊళ్ళో అందరికీ వాటిని చూస్తే గర్వపడతారు. ఆ విధంగా ఉంచుతున్నాడు అనమాట ఆ యొక్క కొత్త ఎద్దులని. కానీ మూలపడి ఉన్నటువంటి నా సంగతి మాత్రం ఆలోచించడు. నా ముందు గడ్డి ఉన్నది లేనిది చూడరు. అంటే నాకు ఆకలిగా ఉందా లేదా ఏది చూడరు. ఎద్దులు ఆ ఎద్దులు తినలేక మిగిల్చి తొక్కివేసినటువంటి చెత్త తీసి పెంట పోగులో వేసేటప్పుడు నా ముందు నాలుగు పరకలు రాలుస్తాడనమాట. వయసు మళ్ళీ కాటికి కాలు చాచుకుని ఉన్నటువంటి నేను లేవలేక పడుకుని ఉంటే ఆ పరకలు తినాలందుకు లేవమని ఒక తన్ను తన్ని వెళ్తూ ఉంటాడనమాట. ఏ తిను అని చెప్పేసి తి కొట్టి వెళ్తాడనమాట. నా అంత నన్ను లేవనిస్తే ఆయనకు ఏమో ఏమవుతుందో పోయిందేమిటి అనేటువంటిది కాస్త బాధపడుతూ ఉందనమాట ఆ యొక్క ముసలి ఎద్దు. మరలా యజమాన్నేమో పొగుడుతూ ఉంది. ఎట్లా అంటే, అయితే నా యజమాని నన్ను ఎప్పుడూ ఇలాగే చూసేవాడా అంటే కాదు. ఆ ఎద్దులను చూచినట్టు నన్ను ఆప ఆప్తారమతంగా చూసినటువంటి రోజులు ఉన్నాయి. అంటే నన్ను బాగా చూసుకున్నాడు. అప్పుడు నేను వయసులో ఉన్న రోజులు, నేను వయసులో ఉన్నప్పుడు నన్ను బాగానే చూసుకున్నాడు. నా యజమాని కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి రోజులు అనమాట. పని చేసేదాన్ని, అందువల్ల నన్ను బాగా చూసుకున్నాడు. ఆ రోజుల్లో తన బిడ్డల కంటే మమ్మలను ఎక్కువగా జాగ్రత్తగా చూసుకునేవాడు మా యజమాని. నన్ను నా జత ఎద్దును కొన్నప్పుడు ఆయన పది ఎకరాల రైతు. మా అర్రులు కడిగే నాటికి ఆయన ఇరవై ఎకరాల రైతు అయ్యాడు అనమాట. ఆ పది ఎకరాలు ఆయన మా వల్లే కొనగలిగాడని నేను చెప్పుకుంటే మాత్రము ఈనాడు నా మాట నమ్మేది ఎవరు అని చెప్పేసి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంది. నేను నా జత ఎద్దు నా యజమాని దొడ్లో పుట్టినటువంటి వాళ్ళం కాదు. మా మీద మోజుపడి ఎక్కువ డబ్బు పెట్టి ఇంకొక గ్రామం నుంచి తెచ్చుకున్నాడు అనమాట, కొని తెచ్చుకున్నాడు. ఆ రోజు నాకు ఇంకా కండ్లకు కట్టినట్లుగా జ్ఞాపకము ఉంది. మమ్ములను చూచుకొని ఆయన ఎంత గర్వపడ్డారనుకున్నారు. ఏదో శాస్త్రం చెబుతారే, ముడ్డి మీద గుడ్డ నిలవలేదని అట్లా ఉన్నాడనమాట అతను. ఆ తర్వాత మా ముఖాలకు పసుపు రాసి కుంకుమ పెట్టి మా కొమ్ములు అలంకరించి ఊరంతా ఊరేగించాడు. ఊళ్ళో వారందరికీ భోజనాలు పెట్టాడు. ఊరందరికీ ఆ రోజే పండుగ. ఇంటికి వెళ్ళగానే ఆ మా యజమాని మాకు దిష్టి తీసి దొడ్లోకి తీసుకువెళ్ళింది. మాకు జరిగినటువంటి వైభవమే మేమే నమ్మలేనంత విపరీతంగా జరిగింది. ఆ సాయంకాలం ఊళ్ళో వాళ్ళంతా నా యజమాని దగ్గరికి వచ్చి ఆ మా బలాన్ని పరీక్షించడానికి గాను ఒక పుట్టెడు వడ్ల బస్తాలను బండి మీద వేసి ఆ బండ్లను చెరువులో ఇటు నుంచి అటు లాగించాలన్నారు. మా యజమాని మాకు మళ్ళీనే అప్పుడు వయసులో ఉన్నాడు. మా శక్తి సామర్థ్యాలతో ఆయనకు మంచి నమ్మకం ఉంది. ఆయన తండ్రి ఎందుకు వాటిని కట్టిపెట్టడము? పుట్టెడు వడ్లు ఆ ఊబిలో ఎంత మంచి గొడ్లైతే మాత్రము ఎట్లా లాగుతాయి అని ఒక పక్కన చెబుతున్నా వినకుండా అంగీకరించాడనమాట. అంటే దాన్ని ఏ విధంగా చేయించాలని అనుకున్నాడు అనమాట మా యజమాని. వాళ్ళ తండ్రి చెప్తూనే ఉన్నాడనమాట, ఎంత ఎడ్లయితే మాత్రము వాటిని ఎట్లా లాగుతారా అని చెప్పేసి వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉన్నప్పటికీ ఆయన వినకుండా అంగీకరించాడు జనాలు చెప్తూ ఉండేసరికి. ఆ సాయంకాలం ఊళ్ళో జనము అంతా చెరువుగట్ల మీదకు చేరుకున్నారు. స్త్రీలు, పురుషులు, పిల్లలు, ఊరు ఊరంతా అక్కడే ఉన్నారు. వారిని చూస్తే మాకు అమితోత్సాహంగా కలిగింది. ఆ ఉత్సాహము జయ జయధ్వానాల మధ్య తేలిగ్గా బస్తాల బండిని అటు నుంచి ఇటు లాగేశామన్నమాట. నా జత ఎద్దు అంతకుముందు రెండు సంవత్సరాల క్రిందట కాడిని కలిపిన గిత్త. దానికి బలం పౌరుషము ఉన్నాయి. కానీ ఇప్పుడు అదృష్టవంతురాలు అనుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత నా జతకు నా యజమాని మరొక ఎద్దును తెచ్చాడు. కొన్నాళ్ళు దానితో కూసి కూడా కలిసి పనిచేశాను కూడా. నేను ఇప్పుడు ముసలిదాన్నయ్యాను. కాలు తీసి కాలు వేయలేను. లేచి నిలబడమే కష్టంగా ఉంది. ఆకలి అనేది ఉంటుంది. అది శరీరం ఉన్నంత వరకు కాలము ఉంటుంది కాబోలు. కానీ పండ్లు కదలిక పోవడం వలన ఆకలి అనేది తీర్చుకోవడానికి కావలసినటువంటి ఆహారం తినకుండా ఉన్నాను. అంటే పళ్ళు కోస్తా బాగా మెత్తబడతాయి అన్నమాట. ఎండుగడ్డి నమల్లేను, దండుగా అని పచ్చిగడ్డి నా యజమాని నాకు వెయ్యడు. అప్పుడప్పుడు మిగిలిన ఎద్దులు తినక విడిచిపెట్టినటువంటి జనపమోళ్ళు కొరకడము నా వశమా? నా వశం కాక పై పైన చప్పరించి విడిచిపెట్టడమే. ఆయనకేం పాపం, ఆయనకేం తెలుసు పాపము. మో మోళ్ళు గనక తినలేదని చేతిలో ఉన్నటువంటి ముళ్ళు కర్రతో నాకెంత కావరమా అని ఎడాపెడా కొడతాడు ముళ్ళ కర్రతో. విన్నారా? కాటికి కాళ్ళు చాచుకుని కూర్చున్నటువంటి నాకు కావరమట అంటే అన్నాడు ఆయన. అనడానికి మేము పడడానికి పుట్టాము. కానీ ఈ వయసులో దెబ్బలు భరించడము కొంచెం కష్టంగానే ఉంటుంది. నా జత ఎద్దుతో తోనే పోక ముసలితనం వచ్చిందాకా బ బతికినందుకు నన్ను నేను తిట్టుకోవడం కంటే చేసేది ఏముంది? చూడండి బొమ్మను ఈ విధంగా ఉంది. నేను ముసలిదాన్నయ్యాను నిజమే, నేను పని చేయలేను నిజమే, నాకు ఎంత తక్కువ మేత వేసినా అది నా యజమానికి నష్టమే నిజమే. కానీ ఇంతకు ముందు నేను పనిచేసిన పనికి నా యజమానికి సంపాదించి పెట్టినటువంటి లాభానికి నాకు సహజ మరణము వచ్చే వరకు బతికే అర్హత లేదా? నేను చేసినటువంటి సేవకు నా పట్ల కాస్త ఆదరము చూపరా చూపకూడదా? ఇవాళో రేపో నేను ఎట్లాగూ కన్ను మూస్తాను. ఈ నాలుగు రోజులు రోజుకు నాలుగు పరకల వేసి పరకలు వేసి రెండు మంచి మాటలు మాట్లాడి పోకూడదు అని చెప్పేసి బాధపడుతూ ఉందనమాట. అందుకు నేను నోచుకోలేదా? అది ఆశించడం కూడా తప్పేనా? ఎందుకంటే నాకేముంది, నా యజమాని తండ్రి కూడా నా పరిస్థితిలోనే ఉన్నాడంటే ఇక చెప్పవలసిందేముంది? అంటే నా పరిస్థితిలోనే ఉన్నాడు వారి యొక్క తండ్రి కూడా వచ్చేసి.
సో ఇక నా యజమాని యొక్క తండ్రి కూడా అదే పరిస్థితిలో ఉన్నాడనమాట. ముసలివాడైపోయాడు, ఆయనకి అదే గతి అనమాట. సో ఈ విధంగా ముసలి వాళ్ళను వచ్చేసి, ముసలి వాళ్ళు జంతువు కావచ్చు లేదా మనుషులు కావచ్చు, ఎవరినైనా సరే వాళ్ళని వచ్చేసి ఆప్యాయంగా నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వాళ్ళకి ఇంకేమి ఉంది, వాళ్ళకి కావలసినటువంటిది ఇంకేమీ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించేస్తుంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఒక మంచి మాట, వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడితే చాలు అనమాట. ఇది ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో ఇది మనము చేయడం లేదు. సో నా యజమాని తండ్రి చాలా మంచివాడు, అంటే పాతకాలం మనిషి. నేను ఇంటికి వచ్చే ముందు ఆయన తాళపు చెవులు కొడుకుకి అప్పగించాడు. అప్పటి నుంచి ఏ విషయంలోనూ జోక్యం కలిగించుకునేదాని వారు కాదు. నా అరుగు కడిగి నన్ని మూలకు చేర్చేంత వరకు చే చేర్చిన తర్వాత ఆయన అప్పుడప్పుడు వచ్చి నా దగ్గర కాసేపు కూర్చొని వెళ్ళేవాడు. నా మనసులో ఉన్నటువంటి కష్టం ఆయనకు తెలిసినట్లే తెలిసినట్లుగా ఎవరికి తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన అనుభవం కూడా ఇంచుమించు నా అనుభవానికి మళ్ళనే ఉంది. అంటే దగదాపు ఆయన కూడా ముసలివాడే కాబట్టి ఆయన కూడా వచ్చేసి అబ్బా నీ పరిస్థితి నా పరిస్థితి కూడా అని చెప్పేసి కాస్త బాధపడుతూ, మనసులో బాధపడుతూ చెప్పకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కాస్త కూర్చొని వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయేవాడు. మేము ఎందుకు బతుకుతున్నామో ఇతరులకు తెలియదు, మాకు తెలియదు. ఆయన పెద్ద ఆయన యొక్క భార్య వచ్చేసి గతించి చాలా రోజులైంది. ఆయనకు ఉన్నది ఒక కొడుకు, కోడలు, వాళ్లకు నలుగురు నలుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. కొడుకు ఆయన సంగతి పట్టించుకోడు. కోడలికి ఆయన అంటే పడదు. ఆమెకు ఆయన ఒక తగడ తగలాడము కనపడుతూ ఉంటాడు. వేళకు అన్నం పెట్టడు పెట్టదు. అందరికీ పెట్టి తాను తిని అప్పుడు ఆయన ఆయన్ని పిలుస్తుంది. ఏది మిగిలితే అది వేసి పెడుతుంది. ఏది వేస్తే అది తిని ఆయన చెయ్యి కడుక్కుంటాడు. కుక్కి మంచంలో ముసుగు తీసుకొని కూర్చుంటాడు. ఆయన సంగతే అట్లా ఉంటే ఇక నాకేముంది. ఇక్కడ అర్రు కడగడము అంటే ఏంటి అంటే వ్యవసాయ కుటుంబంలో ఉండేటువంటి మంచి పదప్రయోగం ఇది. ఎడ్లకు వార్ధ వార్ధక్యం రాగానే, అంటే ముసలితనం రాగానే వాటికి వ్యవసాయపు పనుల నుంచి తప్పిస్తారన్నమాట. వ్యవసాయ పనులను చేయించారనమాట. ఎద్దుల అర్రుకు అంటే మెడపై భాగము నూనె రాసి బాగా కడిగేస్తారు. పరిశుభ్రం చేసి మరలా నూనె రాస్తారు. ఆ తర్వాత వాటిని వ్యవసాయ పనులకు తీసుకెళ్లరు. దీన్నే అర్రు కడిగిన ఎద్దు అని అంటారనమాట. సో ఈ విధంగా ఆ యొక్క మెడ భాగంలో బాగా అలిసిపోయి ఉంటుంది కాబట్టి మెడ భాగంలో నూనె రాసి దాన్ని ఒక మూలన కూర్చోబెడతారనమాట. దీన్ని అర్రు కడిగిన అని అంటారు. ఆయనకు నాకు మంచి స్నేహం ఉంది, అమిత స్నేహం ఉంది. ఎవరూ లేకుండా చూచి నా దగ్గరకు వచ్చి కూర్చునేవాడు. ఆయన నేను కలిసి ఉంటే నా యజమానికి తగని కోపం వచ్చేది. నాను తన కోపము తన కోసం కష్టించి ఎముకలను అరిగించుకుని పనిచేసినటువంటి మా ఇద్దరిని తాను చూడవలసిన విధంగా చూడటం లేదని జ్ఞాపకం వచ్చిందో ఏమో, నేను ఇక్కడ ఏం పని ఏం పని అని నీ నీకు ఇక్కడ ఏం పని అని తండ్రిని గదమాయించేవాడు అనమాట, తిట్టేవాడు అనమాట. ఆయన నెమ్మదిగా లేచి కర్రపోటు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళేవాడు. నేను కండ్లప్పగించి చూస్తూ ఉండేదాన్ని. ఎవరూ లేనప్పుడు ఆయన్ని చూచి నేను నన్ను చూచి ఆయన కన్నీరు పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. అంతకంటే మాట్లాడుకోవాల్సింది ఏముంటుంది మాకు? నేను మెడచాచి ఆయన భుజం మీద పెట్టేదాన్ని. ఆయన కాసేపు నిమిరేవాడు. మేమిద్దరం చావటం చేతకాక బతుకున్న వాళ్ళము. మా మాట ఎవరు పట్టించుకుంటారు? మేము అందరికీ భారమే. మమ్మల్ని ఎందుకు తీసుకుపోడో భగవంతుడు తీసుకుపోతాడు. కానీ ఎంత త్వరగా తీసుకుపోతే అంత మంచిది. ముసలాయన వారం రోజుల నుంచి నాకు కనపడడం లేదు. మంచం పట్టాడని ఎవరో అనగా విన్నాను. ఆయన కూడా కనప కనపడు కాబోలు, ఇక ఆయన కూడా రాడేమో అనేటువంటి బాధ, ఈ దిగులు ఎక్కువైపోయిందనమాట ఆ యొక్క ముసలి పశువుకి. ఇది ఇలా ఉండగా సారీ పశు ఎద్దుకి ఉండగా ముసలి పశువుల్ని పనికి ఉపయోగించని పశువుల్ని కొనడానికి ఊళ్ళోకి ఎవరో వచ్చారని విన్నారు. వారు పశువులను ఆయన కాడికి కొని మాంసం కోసం కసాయి కట్టుకు కొట్టుకు తీసుకుపోతారట. రైతులకు ఈ విషయం తెలిసి ఉంటే తెలియనట్టు నటించి అమ్మివేస్తారట. ఎంత అన్యాయం చూడండి. ఆ పరిస్థితే కానీ వస్తే నా మీద నా పీడ ఏదో ఒక విధంగా వదిలించుకోవడానికి నా యజమాని వెనుదీయడనే నా అనుమానము. సో మా జాతి పట్ల రైతులు ఇదివరకు ఎంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించేవారు కాదు. ఎందుకంటే అహోరాత్రాలు తమ కోసం పనిచేసి వృద్ధాప్యంలో అడుగుపెట్టినటువంటి మా జాతిని ఎంతో గౌరవంగా చూచేవారు. మా గతం తెలియని పిల్లలు మమ్మల్ని ఆట పట్టించడానికి ప్రయత్నిస్తే దాని సంగతి మీకేం తెలుసోయ్, దాని రోజుల్లో అని మేము చేసినటువంటి ఘనకార్యాల్ని చెప్పి మమ్మల్ని పొగిడి మా పట్ల వారికి సానుభూతి కలిగేటట్లు చేసేవారు. ఆ విధంగా వచ్చేసి మమ్మల్ని పొగిడేవారనమాట. అది మన ఇంట్లో అడుగుపెట్టి తర్వాతే మనకు కలిసి వచ్చిందమ్మా అన్ని దాన్ని దాన్నేమి అనకండి అంటే దేవుడు మెచ్చడు అనేది ఇల్లాలు. ఆ రోజులు గతించినాయి. ఉపయోగించి ఉపయోగపడిన వాళ్ళు ఉపయోగించుకొని అంటే ఈ కాలంలో ఏ విధంగా ఉన్నారు అనేటువంటిది కూడా మనము తెలుసుకోవచ్చు. ఆ రోజులు గతించినాయి. ఉపయోగించిన వాళ్ళు ఉపయోగపడిన వాళ్ళు ఉపయోగించుకొని తర్వాత కాటికి కాలు పట్టుకొని ఈడ్చి రోజులు ఇవి. కొడుకు కన్న తండ్రిని తల్లినే ఈ పని చేస్తున్నాడు. ఇక మాదేముంది, నోరులేని జీవాలం. నాకు ఇప్పుడే కోరిక రా లేదు, నాకు ఇప్పుడు ఏం కోరిక లేదు. ఒకసారి ముసలాయన భుజం మీద తల ఆంచి కన్నీరు పెట్టుకునే అవకాశం ఉంటే చాలు. ఆయన ఒకసారి తన చల్లని వేళ్లతో నా మెడ నిమిరితే చాలు. ఆయన కంటే ముందు నేను దాటిపోతే చాలు అని బాధపడుతుంది. అదిగో ఆ కాకిని చూసారా, ఎట్లా కుప్పిగంతలు వేసుకుంటూ వస్తుందో. నా వెన్ను మీద ఉన్నటువంటి పుండును తడ తడవ తడవకు వచ్చి పొడుస్తూ ఉంటుంది. దాన్ని నేను ఎట్లా ఆపగలను? తోక కూడా లేపలేనే. ఆ పుండు ఏదన్నా ముందు మందు రాయించకపోతే పోయారు నా యజమాని. చినిగిన ఏ పాత గోనె గుడ్డతోనైనా కాస్త కప్పించోడ కప్పి ఉంచితే అవి కాకులు రావన్నమాట. ఆ గోనె గుడ్డని పాడు చేయడం మాత్రము ఎందుకు అనుకుంటాడు కాబోలు. అబ్బా అని అదిగో వస్తూ ఉంది కాకి, అబ్బా అంటూ బాధపడుతూ ఉందన్నమాట ఈ యొక్క పుండుతో కూడినటువంటి ఈ యొక్క ఎద్దు అనమాట. అర్థాలు: ఆప్తారమితం ఆప్తారమతంగా ఆప్యాయంగా, కొట్టం పశువుల పాక, గతించిన మరణించిన, వృద్ధాప్యం ముసలితనము, కాటికి కాళ్ళు చాచుకొను చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి ముసలివారు. అర్రు కడిగిన ఎద్దు అంటే వ్యవసాయానికి పనికిరాని ఎద్దుని అర్రు కడిగిన ఎద్దు అంటారు. ఊబి బురదగుంట, పుట్టెడు ఇరవై మాటలు ఇరవై మూటలు. పుట్టెడు అంటే ఏంటి అంటే ఇరవై మూటలు. నిర్దాక్షిణ్యంగా దయలేకుండా, తగలా తగలాటం తగలాటంగా ఇబ్బందిగా. పర్యాయ పదాలు: రైతు కర్షకుడు, కాపు కృషివలుడు, గడ్డి గరిక, క కసవు పచ్చిక, వ్యవసాయము సేద్యము కృషి క్లేశము. నానార్థాలు: వ్యవసాయము ప్రట ప్రటత్నము కృషి, ఎద్దు వృషభము ఒక రాశి, కాకి కాకం అల్పం ఓషధి విశేషం. ప్రకృతి వికృతులు వచ్చేసి శక్తి సత్తు, రాత్రి రాతిరి, గౌరవం గారవం. సందులు వచ్చేసి వీలున్నప్పుడు వీలు ప్లస్ ఉన్నప్పుడు ఉకార సంధి, అమితోత్సాహం అమితా ప్లస్ ఉత్సాహం గుణసంధి. నాకిప్పుడు నాకు ప్లస్ ఇప్పుడు ఉకార సంధి, నన్నెప్పుడు నన్ను ప్లస్ ఎప్పుడు ఉకార సంధి, ఊరంతా ఊరు ప్లస్ అంతా ఉకార సంధి. సమాసాలు వచ్చేసి రాత్రింబవళ్ళు రాత్రియును పగలయును అంటే ద్వంద్వ సమాసము, రెండు వచ్చినాయి కాబట్టి. చెరువు గట్లు చెరువు యొక్క గట్లు షష్ఠీ తత్పురుష సమాసము. కొడుకు కోడలు కొడుకును కోడలును ద్వంద్వ సమాసము. శక్తి సామర్థ్యాలు శక్తియును సామర్థ్యమును ద్వంద్వ సమాసము. ఘనకార్యము ఘనమైనటువంటి కార్యము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము.